Hi friends, welcome to Kakamma Kaburlu. Love Today, Return of the Dragon లాంటి విజయవంతమైన అనువాద చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు కోలీవుడ్ నటుడు ప్రదీప్ రంగనాథన్. ఈ దీపావళి బరిలో DUDE తో బాక్స్ ఆఫీస్ ముందుకు వచ్చాడు. మరి ఈ మూవీ ప్రదీప్ కు హ్యాట్రిక్ విజయాన్ని అందించిందా లేదా అన్నది ఈ రివ్యూలో చూసి తెలుసుకుందాం. అల్లు అర్జున్ ఆర్యా టూ స్ఫూర్తితో రాసుకున్న కథ ఇది అంటూ ఈ సినిమాకి మూలం ఏంటన్నది ప్రచార కార్యక్రమాల్లోనే బయట పెట్టేశాడు దర్శకుడు కీర్తీశ్వరన్. కానీ ఆ కథలో ఉన్నంత గాఢమైన స్నేహం, ప్రేమ, అందులో కనిపించిన బలమైన భావోద్వేగాలు ఈ మూవీలో కనిపించవు. ఆర్యాని మించిన త్యాగశీలిలా మాత్రం DUDE లో హీరో పాత్రను తీర్చిదిద్దారు. అంతటి త్యాగ గుణాన్ని జీర్ణించుకోవాలంటే ఆడియన్స్ కు గగన్ పాత్రకు ఉన్నంత విశాల హృదయం కావాల్సిందే. హీరో మాజీ ప్రేయసి పెళ్లి ఎపిసోడ్ తో సినిమా వినోదాత్మకంగా మొదలవుతుంది. ఆ పెళ్లిలో తన బ్రేకప్ కి కారణం చెప్పాలంటూ హీరో చేసే హడావుడి, ఈ కార్యక్రమంలో పొరపాటున ఆమె తాళిని తెంపడం, దాంతో పెళ్లి వారంతా అతడిపై దండెత్తడం, ఇలా అంతా ఫన్నీగా ఉంటుంది. హీరో లైఫ్ స్టైల్ ఏంటన్నది అప్పుడే ఆడియన్స్ కు అర్థమైపోతుంది. కుందన తన మనసులో మరో కుర్రాడు ఉన్నాడని బయట పెట్టే సన్నివేశం నుంచి అసలు కథ మొదలవుతుంది. మరదలు మరొకరిని ప్రేమించిందని తెలిసి హీరో తన ప్రేమను త్యాగం చేయాలనుకుంటాడు. కొన్ని అనూహ్య పరిణామాల వల్ల ఆమెను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచేలా ఉంటుంది. సెకండ్ హాఫ్ లో స్టోరీ నెమ్మదిగా సాగుతుందన్న భావన కలుగుతుంది. ఎమోషన్ కు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. మరదలు ప్రేమను గెలిపించడం కోసం పెళ్లి తరువాత హీరో పడే తపన, ఆ క్రమంలో అతడు పడే మానసిక సంఘర్షణ కీలకంగా కనిపిస్తుంది. పెళ్లయ్యాక గగన్ కు కుందన ఓ నిజం చెప్పడం నుంచి మొదలయ్యే సెంటిమెంట్ డ్రామా మరీ అతిగా అనిపిస్తుంది. అక్కడ కూడా హీరో త్యాగశీలిగానే కనిపిస్తాడు. గగన్ పాత్రలో ప్రదీప్ రంగనాథన్ ఆరంభంలో జులాయిలా, ఆ తర్వాత ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే పరిణితి ఉన్న వ్యక్తిగా భిన్న కోణాల్లో ఆకట్టుకుంటాడు. ఆయన గత చిత్రాల స్థాయిలో ఇందులో వినోదం ఇందులో వినోదం ఆశిస్తే కాస్త భంగపాటుకు గురికాక తప్పదు. కుందనగా మమితా బైజు సహజమైన నటనతో కట్టిపడేస్తుంది. శరత్ కుమార్ పాత్రను తొలిసారి సరదాగా చూపించిన మరో కోణం బయటకు వచ్చాక కథ స్వరూపమే మారిపోతుంది. దర్శకుడు కీర్తీశ్వరన్ రాసుకున్న కథలో కొత్తదనం లేదు. కులాంతర వివాహాలు, పరువు హత్యల నేపథ్యంలో ఇచ్చిన సందేశం ఆలోచింపజేస్తుంది. సాయి అభ్యంకర్ అందించిన నేపథ్య సంగీతం కొత్తగా ఉంది. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. చివరిగా DUDE సినిమా గురించి ఒక ముక్కలో చెప్పాలంటే అక్కడక్కడ అలరిస్తాడు. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.